గత వైసీపీ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడిన మాట నూటికి నూరు శాతం వాస్తవమని జనసేన నాయకులు తెలిపారు. నెయ్యి రసాయనాలతో నిండి ఉందని సిట్ దర్యాప్తులో తేలిందని, అయినా కూడా రాష్ట్రంలో వైసీపీ అరాచకాలు సృష్టించేలా కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని సీబీఐ కూడా క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పారు. అది మింగుడు పడని జగన్ దాన్ని డైవర్ట్ చేయడానికి రాజకీయ గేమ్ ఆడుతున్నారని ఆరోపించారు.
కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్ర ప్రసాదం లడ్డు కల్తీ వ్యవహారం గత ప్రభుత్వంలోనే జరిగిందనేది నూటికి నూరు శాతం వాస్తవం. ఎందుకంటే సిట్టు నివేదికలు, ఎన్డీడీఏ రిపోర్టుల ఆధారంగా ఈరోజు పదే పదే ఆ నివేదికలు చెప్తా ఉంటే వీళ్ళు మన కలియుగ రావణాసురుల జగన్ వ్యవహార శైలి ఎలాగుందంటే ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ నాయకులు ఆడుతున్న నాటకాలు ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలను వాళ్ళ నాయకులను రెచ్చగొట్టి దేవుని కల్తీ వ్యవహారాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఆయన ఈ రోజు రాష్ట్ర ప్రజలను చాలా ద్రోహం చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక అంబటిని, ఒక తొలి నానిని అడ్డం పెట్టుకొని ఈ రోజు ఈ కల్తీ వ్యవహారాన్ని నువ్వు తప్పుదోవ పట్టిని చూస్తున్నావు. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ లో పేర్ని నానిగారు ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ గారు రోజుకో మతం మారుతున్నారని చెప్పేసి అని. ఆయన రోజుకో మతమేం మారలేదు. ఆయన సనాతన ధర్మాన్ని ఇండియాలో కాపాడి దేశవ్యాప్తంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు బాయ్ బాయ్ ఆ మనుషులంతా సమానమే అనే ఒక సందేశాన్ని దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నాడు. ఇంతకు ముందు ఈ కల్తీ వ్యవహారం ప్రభుత్వం వచ్చిన వెంటనే, కల్తీ వ్యవహారం తేల్చిన వెంటనే తిరుమలకు వెళ్ళి పాదాలు అంటే మెటుకులు ఎక్కి శుద్ధి చేసుకుంటూ దేవాలయాన్ని శుద్ధి చేసినాడు. ఈరోజు ప్రభుత్వం ఒక సిబిఐకి ఒక సిట్ అధికారుల ద్వారా ఎంక్వైరీ చేపిస్తే ఒక సుప్రీంకోర్టు కూడా తేల్చింది, ఇది రసాయనాలతో జంతు కొవ్వుతో తయారైంది అని చెప్పేసి అని. అది ప్రజలు మిమ్మల్ని ఎక్కడ మళ్ళా వచ్చేసారి తరుము తరుము కొడతారని చెప్పేసి అని ఒక అంబటిని, ఒక పేరునానిని, ఒక పలికిమాలిని రోజాని అడ్డం పెట్టుకొని ఈ రోజు రాష్ట్ర ప్రజలను నువ్వు తప్పుదో పట్టిస్తే త్రేతాయుగంలో అధర్మం వైపున్న రావణాసురుడు ఏ విధంగా అంతమైనాడో ఈ కలియుగంలో రావణాసురుడిలో తయారైనావు. ఖచ్చితంగా నీకు అంతమయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.